హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో వచ్చి ఏంటి సొరకాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు సొరకాయలు అయితే హార్వెస్ట్ చేద్దాం. ఎక్కువగా కాసినాయి ఈసారి అయితే. ఎప్పుడైనా ఎక్కువనే కాస్తాయిలేండి, కాకపోతే ఇన్ని ఒకేసారి హార్వెస్టింగ్ అనేది మాత్రం ఇదే ఫస్ట్ టైము. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూద్దాం ఎన్ని కాయలు వస్తాయో ఏంటో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇంకా అక్కడక్కడ నేను కొన్ని కుండీలో స్వీట్ పొటాటో కూడా పెట్టానండి, అవి కూడా చూద్దాం ఎన్ని వస్తాయి మనకి అనేది చూసేద్దాం. ఓకేనా అండి, ఇంకా ఈ వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక్కడైతే ఒకటి ఉన్నట్టుందండి. ఇంకా సొరకాయ హార్వెస్ట్ చేయాలి కదా, దానికైతే ఒక చాకు కావాలి కదండి, అదైతే తీసుకొని వస్తున్నాడు. ఇప్పుడైతే పైకి ఎక్కుదాం, ఓకేనా?
చూద్దాం చూద్దాం.
<laughs> ఈసారి అయితే సొరకాయల పంట పట్టింది మనకి.
సొరకాయల పంట
ఎన్ని వెళ్తాయో చూడాలి, ఈరోజు కౌంట్ చేద్దాంపా.
చాలా వెళ్తాయి. మామిడి పూత కూడా బాగా పూసింది.
మామిడి చెట్ట అది, మామిడికాయలు అది కూడా ఈ పిందెలు తెంపేస్తా అంటే ఇక
తెంపేయాలి. ఫస్ట్ ఖాతా తెంపేయాలి.
తెంపేస్తావా? చూద్దాం.
తెంపేస్తేనే మళ్ళీ సెకండ్ సారి బలంగా వస్తాయి.
అదే అదే పూత బాగా వచ్చిందిగా, చూద్దాంపా.
పిందెలు పడంగానే తెంపేయాలి.
పిందెలు పడ్డాయి కొన్ని చోట్ల.
అదే కానీ తెంపేయాలి.
అదే అదే, ఇగో ఈడ ఉన్నాయి చూడు, ఇగో ఇటు సైడ్ పడ్డాయి, ఇగో అటు పడ్డాయి, అటు పడ్డాయి.
ఎందుకు ఈ పిందెలు ఏడబడ్డాయి?
కానీ మరి ఎన్ని కాయలు వస్తాయి, ఎంత నిలుస్తాయి చూసినాక ఆ పూత అంతా, పూత మొత్తం తెంపలేం కదా, ఉండదు కాబట్టి ఏవో కొన్ని కాయలు కాసినంత వరకు ఉంచి
రాలిపోవంగా ఈ పూత అంతా ఉండదు. కాయలు కాయంగానే పిందెలు తెంపేయాలి.
అదే అదే.
ఓ సొరకాయ పంట. ఏంది సొరకాయలు,
ఎయ్యి <laughs> సొరకాయలు.
సొరకాయల పంట.
అరే లావు లావు ఉన్న కాయలు తెంపుతావా?
లావు లావు ఉన్నాయి.
చిన్నవి, ఆ చిన్నవి కూడా తెంపేశారు. అది ఎందుకు?
చిన్నవి ఎందుకు లావు లావు ఉన్నాయి తెంపుదా. ఇది చిన్న సైజేనే.
ఫస్ట్ ఒకసారి అన్నీ చూద్దాం పట్టు, ఏడేడు ఉన్నాయా?
చూడు ఈ ఒక్క కాడనే
<laughs> అయ్యా
చూడండి, మా మిద్దె తోట మీద కాసిన సొరకాయలు, పూరి ఆర్గానిక్.
అవును, ప్యూర్ ఆర్గానిక్.
ఇంత పశువుల ఎరువు ఇవి వాడినవి, ఓన్లీ ఆర్గానిక్.
అదే అదే
ఆర్గానిక్ సొరకాయలు.
అన్నీ తెంపేస్తావా?
అన్నీ కాదు.
7 కాయలు.
దింపుదాం. ఇది కూడా ఇది దింపేద్దాం.
తెంపేసే అన్నీ, ఎందుకు అనవసరంగా కాయలన్నీ. ఎవరికైనా ఇచ్చేస్తే లేతగా ఉన్నప్పుడే వండుకుంటారు కదా.
ఆగు, నేను ఇస్తా. ఇది వాళ్ళకి ఇద్దాం.
అదే మీ ఫ్రెండ్స్ కూడా ఇచ్చేసేయ్. ఓ చాలా ఉన్నాయి.
ఇచ్చేసా. ఇది ఎందుకు, ఇది ఉంచుదామా? ఇది 2 రోజుల తర్వాత దింపుదాం. ఏంది, చిన్న సైజే కదా.
ఇక తెంపు, ఎందుకు ఏం కాదు, లేతగా ఉంటుందిలే, ఏమవుతుంది. మంచిగా లేత కాయలు తినేస్తారు. పెద్ద కాయలు కావాలన్న వాళ్ళకి పెద్ద ఇచ్చేద్దాం, చిన్నవి కావాలన్న వాళ్ళకి చిన్నవి ఇచ్చేద్దాం.
చిన్న ఇచ్చేసా. అయినా అన్నీ లేతే, ముదురి కావు.
కానీ ఇన్ని కాయలు ఒకేసారి వచ్చినాయి.
అదే కదా, ప్యూర్ ఆర్గానిక్.
అరే ఇన్ని కాయలు వచ్చినాయి ఈసారి అయితే.
ఇది దింపుదామా? తెంపేనా ఇది?
ఏది?
కట్.
తెంపు. అది బాగుందా? చిన్నగా ఉన్నట్టుంది కదా.
ఉండు, వద్దు వద్దు, చిన్నగా ఉన్నాయి కొంచెం.
వద్దులే అయితే. ఇవి చూడు ఇక్కడ <laughs> అన్నీ ఒక దగ్గర పెట్టేసి.
ఇక్కడ కూడా
బాబా బాబా ఎన్ని కాసినాయి ఈసారి మరే.
సొరకాయల పంట.
<laughs> అందరు వడ్లు పత్తి అన్ని పండిస్తుంటే మనం సొరకాయలు పండిస్తున్నాం.
ఆర్గానిక్.
కానీ ప్యూర్ ఆర్గానిక్గా మంచిగా ఉంటుంది.
టేస్ట్ బాగుంటుంది.
ఎందుకంటే ఏమి మందులు వేయని కాయలు కాబట్టి మంచిగా అనిపిస్తుంది.
ఓన్లీ పశువుల ఎరువేనే.
బాగానే వచ్చినాయి కదా. ఎప్పుడైనా 100 కాయలకు పైనే వస్తాయి కదా మనకి.
ప్రతి సంవత్సరం 100 కాయలకి ఎక్కువ
ప్రతి సంవత్సరం 100 కాయలు ఖచ్చితంగా వస్తాయి. ఈసారి కాకపోతే ఇంకా ఎక్కువ అనిపిస్తుంది నాకైతే.
ఎక్కువ అయినాయి, చాలా ఎక్కువ.
కదా ఎక్కువ.
ఇది ఉంచుదామా?
తీయి, అది కూడా తీసే. చెట్టుకు అన్ని బరువు బరువు అయినాలే కాయలన్నీ. ఇప్పటికే ఇంకా చాలా ఉన్నాయి కదా తెంపని కూడా.
ఉన్నాయి, చాలా ఉన్నాయి కానీ చిన్న సైజ్ అయ్యి.
చిన్న సైజా? ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు ఇంకా.
ఇక్కడ చాలా ఉన్నాయి. <laughs> అమ్మ అమ్మ, ఇంకా అక్క అటు సైడ్ కూడా ఉన్నట్టున్నాయి.
<laughs> అటు కూడా ఉన్నాయి, ఆ కర్రలలో కూడా ఉన్నాయి.
అదే ఈ సొరకాయ అప్పాలు చేసుకుంటే చాలా మంచిగా ఉంటాయి, ఆర్గానిక్ కాబట్టి.
<laughs> సొరకాయ అప్పలు. అవును, సొరకాయ అప్పలు.
చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, హెల్దీ ఫుడ్ కూడా.
అవును.
వాటర్ బాగుంటుంది, బాగా వస్తుంది బాడీకి సొరకాయ.
వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు సొరకాయ కూర ఎక్కువ తినొచ్చు మంచిగా. ఆ పెద్ద కాయ కూడా తెంపే రాదు.
ఏముండని అది సీడ్కు.
ఎందుకు, ఏం చేస్తాం ఇంకా? సీడ్కి అక్కడ ఉందిగా ఒకటి కాయ.
మరి ఏం చేస్తుంది దాన్ని? అది ముదరని
అన్ని గింజలు ఇప్పటికే ఇంకా ఇంట్లో చాలా ఉన్నాయి గింజలు.
ఉందని.
కట్ చేయను ఇది కూడా.
చెయ్యి ఇంకా ఎందుకు, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. చెట్టు తక్కువ కాయలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. <laughs>
చెట్టు చాలా మంచి చెట్టు, ఇది మంచి షీడు కూడా.
కానీ ఇది ఎప్పటి నుంచో ఉన్న సీడ్ మన దగ్గర కదా.
ఇది మూడోసారో నాలుగోసారో.
నాలుగోసారి. అక్కడ ఉంది ఒకటి, అటు సైడ్ చూడు కర్రలల్లా.
ఇది
అగో అక్కడ కర్రలల్లో ఉంది కదా, ఇక్కడ కింద లెఫ్ట్ సైడ్లో
ఒకటి ఉంది.
దాచుకుంది అది. <laughs>
చూడండి సొరకాయల పంట
అరే ఇక్కడ ఒకటి ఉంది.
ఇవి ఇక్కడ ఉంది. ఇది ఎక్కడ పెట్ట
అంతే. కింద పడ్డ జారుతుంది. ఓ అక్కడుందా? నేను ఇక్కడ అని చెప్తున్నా.
ఇక్కడ
ఇక్కడ ఒకటి ఉంది. అగో అవి పెట్టేసి గాబులో. మనకు కాలీఫ్లవర్ కూడా వస్తుంది వచ్చి.
కాలీఫ్లవర్
కాలీఫ్లవర్ వస్తుంది.
ఏది ఇక్కడ ఏడుంది?
ఇగో దిగో నీ కాలు దగ్గరే ఉంది. ఇంకొన్నాయా ఏమన్నా చెక్ చేయి మళ్ళీ.
ఏ చిన్నగా ఉంది ఇది.
ఏం కాదు తెంపేసి ఎందుకు.
ఒక 10-15 కాయలు వెళ్ళినాయి.
అదే లెక్క పెడదాం అన్నీ. ఇంకా తెంపని కూడా ఉన్నాయి కదా.
చెట్లు ఈ ఆకులలో ఉంటాయి, ఆకుల మధ్య చూడాలి, ఎందుకంటే ఆకు కాయలు సేమ్ ఉంటాయి కాబట్టి కనపడడం.
కనపడట్లేవు. ఇంకా ఏంటంటే కొంచెం చలికి కొద్దిగా చలి తగ్గింది కాబట్టి తక్కువ ఉంది పూత, లేదంటే అసలు కనపడనే కనపడవు కాయలు.
చలి నిన్నటి సంది ఎక్కువ ఉంది, మళ్ళీ వస్తుంది పూత.
ఎక్కువైందా? ఏమో నాకు తగ్గినట్టు అనిపించింది.
వాకింగ్ పోతున్నాం కదా, మార్నింగ్ వాకింగ్ పోతే చలి పెడుతుంది.
మోరంగడ్డలు ఉన్నాయా చూడు.
మోరం గడ్డలు అవి కూడా ఆర్గానిక్.
ఆర్గానిక్ క్యాబేజీ కూడా వస్తున్నాయి మంచిగా. 3 కుండీలలో పెట్టినాం కదా, 3 కుండీలలో వచ్చేసినాయి క్యాబేజీ. ఇప్పుడే స్టార్ట్ అయినాయి అనుకుంటా.
పతంగిలు కూడా పడ్డాయా?
ఎల్లో కలర్ ఫ్లవర్స్ చూడు, సత్యనారాయణ పువ్వులు.
<laughs>
అన్నీ కాయలన్నీ ఇటు నీడకు పెట్టేస్తే అయిపోయేది.
అక్కడ పెట్టేస్తా,
కైట్లు కూడా కట్ చేయి, చిన్న బాబుకి ఇద్దాము.
కట్ చేద్దాం. ఏ చిన్న బాబుకు
ఇక్కడ ఉండు కదా సాయి, అబ్బాయికి ఇద్దాం.
ఇవ్వండి మా మిద్దె మీద
<laughs>
కాసిన సొరకాయలు. ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్.
అసలు అయినా కాలేదు, ఒక్కసారి తీసి చూడు. ఎస్, పసుపు కూడా రెడీ అయింది ఫ్రెండ్స్. ఒకటి లాగి చూడు.
ట్యాంక్ నిండి.
అమ్మో గట్టిగా ఉంది.
ఒకటి.
ట్యాంక్ నిండినాలే కదా.
చంపేపోతుంది.
వామ్మ, అయ్యింది, తెంపుదాం. పైన కింద మోటార్ బంద్ చేసి రావాలి ఫస్ట్. చిన్న ఎవరో ఇక్కడ వచ్చి పడ్డాయి మాకైతే. రెండు కైట్లు దొరికినాయి ఫ్రెండ్స్. ఇవి కట్ చేసి ఆ చిన్న బాబు ఉన్నాడు ఇక్కడ, ఆ అబ్బాయికి ఇచ్చేస్తే చక్కగా ఆడుకుంటాడు. ఇప్పుడు పసుపుని హార్వెస్ట్ చేద్దాము. సార్ అయితే కిందికి వెళ్ళాడు. ఇది ఆకు మొత్తం ఎండిపోయింది. ఇట్లా ఎండిపోయింది అంటే ఇంకా పసుపు రెడీ అయిపోయినట్టు లెక్క కదా. ఇట్లా ఆకంతా ఎండిపోతే పసుపు రెడీ అయినట్టు లెక్క కదా.
ఈ ఆకంతా ఎండిపోతే పసుపు రెడీ.
పసుపు రెడీ అయినట్టు లెక్క. ఇది గ్రీన్గా ఉన్నప్పుడు మాత్రం అవ్వదు, మనం తీసినా కానీ పసుపు కనబడనే కనబడదు అసలు.
ఇప్పుడు పసుపు అయిన దానికి సిగ్నల్ ఏంటంటే ఇవన్నీ వాడిపోవాలి.
అది అంతా ఎండిపోవాలి అట్లా, అవన్నీ ఆకులన్నీ అట్లా డ్రై అయిపోతే ఇంకా అప్పుడు పసుపు రెడీ అయినట్టు.
టబు తీసేయచ్చు.
మంచి తీసేది అది ఉండే మన ఇంట్లో. ఇది ఈ పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి కదా, కిందికేసి అది ఉండని, అది పక్కన మళ్ళీ పెట్టేద్దాం. నువ్వు తొక్కుతున్నావు పసుపు కింద, ఇటు నాకు.
ఇంకే పెద్దగా.
బాగా లావైనాయి, అందుకే అబ్బో తెగిపోతున్నాయి.
ఏయ్,
బా ఎంత మంచి వాసన వస్తుంది కదా,
చాలా లావైంది. షూరా.
మంచి వాసన వస్తుంది. మేము పోయినసారి అయితే వెళ్ళినప్పుడు మా పాప పెళ్ళికి హల్దీకి వాడినాం ఫ్రెండ్స్. ఇదైతే పసుపు, పచ్చి పసుపు. ఒరే కుండి పోతుంది, ఇంకా పోతుంది, అయిపోయింది అది.
పోతుంది.
బోర్లు వేసేయాలి, వేసేస్తే ఎంత వస్తుందో.
ఇట్లా రాదుగా.
అవును, ఇగో ఇక్కడ
మట్టి తీయాలి,
ఇక్కడ
టబ్బుని తీసేసి.
అది ఇవ్వు నాకు ఒకసారి. టబ్బు అయిపోయిందిలే ఇంకా దీన్ని పని, టబ్బు పని. అబ్బో చాలా ఉంది ఇది పెద్దగా.
చాలా ఉంది, అందుకనే మట్టి తీయాల్సింది, అట్లా రాదుగా.
ఇలా పట్టుకో నువ్వు. రైట్. అమ్మో చాలా అవి ఎట్లా అంటే మంచిగా.
వేలు లోపల తెగుతాయి అవి, వెళ్తాయి, కట్ అయిపోతాయి. మట్టి తీయాలి, మట్టి తీస్తేనే ఎంత ఎంత పెద్దగా ఉందనేది తెలుస్తుంది.
అబ్బా ఇది చూడు ఎట్లా ఉంది చూడండి ఫ్రెండ్స్.
చాలా ఉంది.
అదే ఎంత బుషి బుషిగా వచ్చింది. రైట్.
ఇప్పుడు మట్టి
పోయింది ఇంకా ఇది ఎట్లాగ పోయింది కదా, ఇది చాలా ఏళ్ళది కాబట్టి కుండి పోయింది.
పోయింది అది. ఇప్పుడు తెలుసు.
రైట్.
ఇక చూడు, ఏర్లు అంతా లోపలికి ఉన్నాయి కదా, ఎట్లా వస్తాయి?
<laughs> అవును, అన్ని ఏర్లు బాకిపోయినాయి.
రాదు.
ఇట్లా దాంతో ఇట్లా ఇట్లా అనాలి. అది ఉంది కదా ఇట్లా, ఇంకో ఇక్కడ ఉంది.
ఇంకా ఇక్కడికి వచ్చింది.
<laughs> గడ్డలన్నీ ఇగో ఇక్కడ కనబడుతున్నాయా? ఇక్కడ అట్లా అయిపోయినాయి మొత్తం. పక్కకేసి అన్ని కింద కూర్చొని చేసారా.
ఇంకా
అబ్బా <laughs>
ఇంత లోపలికి ఎట్లా వస్తాయి?
అవును, మన అందుకే ఎలా అయినా వస్తున్నాయి. ఇలా పొద్దు పొద్దున్నే మేము ఈ పని పెట్టుకున్నాం. ఇటు కూడా ఉన్నాయి ఇంకా.
ఇట్లా అంటే వస్తాయి.
<laughs> ఇట్లా తీస్తుంటే భలే అనిపిస్తుంది కదా.
చాలా.
అరే ఇంత మంచి ప్యూర్ ఆర్గానిక్, అసలు ఏమీ వేయలేదు ఇందులో.
ఒరిజినల్ ఒరిజినల్ పసుపు. తెంపాను ఇట్లా.
ఉండని చెట్లు కూడా తర్వాత ఉండని ఉండని చెట్లు కూడా ఉండని. మనం కుండీలో కూడా ఈజీగా పెంచుకోవచ్చు పసుపుని.
ఇవే.
అదిగో బా, కానీ మంచిగా తయారైంది కదా.
చూడండి.
ఇట్లా అవ్వాలి, ఇట్లా ప్యూర్గా రెడీ అయినట్టు లెక్క. స్మెల్ అయితే మంచిగా వస్తుంది. అన్నీ ఇట్లా పక్కన పెట్టేసి ఆకులతోటి. అంత ఎల్లో ఇష్యూ కనపడుతుంది.
Original organic.
అట్లా పట్టుకో పైన. అన్నీ ఒకసారి పట్టుకుందులే, ఇంకా ఉండండి, అన్నీ ఒకేసారి పట్టుకో. ఇటు ఇటు తిప్పుకుంటూ తిప్పుకుంటూ దిగా. అందులో మొత్తం ఇప్పితే ఎన్ని వెళ్తాయో చూడాలి. బంచెస్ బంచెస్గా వచ్చేస్తుంది. దాంతో తను వస్తుందో రాదో. ఓ ఆడ చాలా ఉన్నాయి. ఇలా పొద్దు పొద్దున్నే మేము <laughs> హార్వెస్ట్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మంచిగా అయింది కదా. వా <laughs> మంచిగా అనిపిస్తుంది. లలిత పచ్చి పసుపు కావాలన్నది వచ్చిందా లలిత కింద?
రాలే.
సూపర్. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అనే ఫార్మింగ్ ఇష్టపడే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు ఈ వీడియోనైతే. బావి దగ్గర కూడా కొన్ని పెట్టాలి మొక్కలు ఇవి కదా, కొన్ని బావి దగ్గర పెడదాం ఈసారి తీసుకెళ్ళి.
అవును, బావి దగ్గర పెడితే ఏం తినవుగా.
ఏం తినవు ఈ తినవా ఏమి? మేకలు కూడా అయితే పెడదాం ఈసారి, పెట్టాలి కొన్ని.
దాంతో ఇట్లా అంటే రాదా?
ఏది?
అది ఉండేగా ఇట్లా కొట్టేది పెద్దది, కింద ఉందనుకుంటా.
వస్తుంది.
అది చెట్లల్లో ఉంది కదా పార లాంటిది ఒకటి.
ఏంటంటే ఏర్లు కింది దాకా పోతాయి కాబట్టి. ఇది చాలా పెద్దది.
ఒక నిమిషం ఆగు, నేను కిందికి వెళ్ళి తీసుకొస్తా ఉండదు. తప్పదమ్మా, కష్టపడాలి కదా. బాయ్ మోరంగడ్డలు కూడా వెళ్ళింది లలిత. మోరంగడ్డలు అన్నది స్వీట్ పొటాటో మనకేమో అలవాటుకు మోరంగడ్డలు మోరంగడ్డలు అనే వస్తుంది. ఇగో రెండు వెళ్ళినాయి.
ఈ చెట్టు ఇట్లా ఉంటుందేమో. మనం ఎప్పుడు నేను ఎప్పుడు చూడలే ఇలాంటి.
చూడలేను ఎప్పుడు. ఓ బావి దగ్గర మేము ఇది వేసేది లలిత.
అవునా?
మేము ఎక్కువ వేయకపోయేది కానీ మా పెద్దమ్మ వాళ్ళు వేసేది బాగా.
అదే అదే.
పసుపు చూడు,
ఇది కరిగిపోతుంది ఇక,
ఆ?
అట్లే అట్లే ఉంటే మళ్ళీ కరిగిపోతుంది లలిత.
కరిగిపోతుంది.
మరి ఏం చేయాలి?
తీ అవి గడ్డలు తీ లలిత ఇట్లానా.
నేను తీసాను కానీ
ఇంకా చూడు వాసన ఎంత మంచిగా వస్తుంది కదా, మంచి వాసన వస్తుంది.
అవునా?
అది తవ్వుతుంటేనే ఇట్లా పసుపు వాసన వస్తుంది లలిత మంచిగా. చిన్నప్పుడు మేము తెలుసా మా బావి దగ్గర ఉల్లిగడ్డలు వేసేది.
ఆ,
వేస్తే ఆ ఉల్లిగడ్డలు తవ్వేటప్పుడు భలే ఎంజాయ్ చేసేది తెలుసా మేము. మంచిగా అనిపిస్తాయి అవి. నల్ల నల్ల మట్టి కదా, ఆ పొలంలో ఇట్లా తెల్లగా గడ్డలు తవ్వుతూ ఉంటే వస్తూ ఉంటే భలే అనిపించేది మాకు, బాగా అనిపిస్తుంది.
ఆ,
ఒక హాఫ్ కేజీ వెళ్ళిందంటవా పసుపు?
ఎక్కువనే వెళ్తుంది.
అంతేనా?
ఇంకా ఎంత ఇంకా వెళ్తున్నట్టుంది కదా.
లేదు వెళ్ళదు లలిత, ఆకు ఆరిపోయింది అంటే ఇంకా అయిపోయినట్టు, రెడీ అయినట్టు లెక్క.
చచ్చిపోయిందా?
ఇంకా అట్లనే ఉంచినాం అనుకో మళ్ళీ కరిగిపోతుంది అది, కుళ్ళిపోతుంది.
ఆ, లోపల కుళ్ళిపోతుందేమో.
కుళ్ళిపోతుంది అది.
ఆల్రెడీ చాలా పోయినట్టుంది.
కుళ్ళిపోయింది. అప్పట్లో వేసిరా బావి దగ్గర మీరా?
మేము ఉల్లిగడ్డలు వేసేది.
ఎవరు, మేమా?
ఎల్లిగడ్డలు వేసిరా?
ఉల్లిగడ్డ.
మీరు కూడా ఉల్లిగడ్డలు వేసిరా? మేమంతే ఉల్లిగడ్డలే, ఉల్లిగడ్డలు, పల్లీలు, ఇవి మంచి <laughs> మంచి శనగలు వేసేది లలిత మా అమ్మోళ్ళు.
ఈ తినాలే మాది తినాలి. ఈ తినాలి మా మేము ఉల్లిగడ్డలు
అంతే.
కాదు, ఆ బకెట్లో నీళ్ళు పడితే
తినాలి.
ఒక్కసారి అంతా జాడియాలి అట్లనే అవి పట్టుకొని. మోరగడ్డలు కూడా అందులో వేసేస్తున్నావు. స్వీట్ పొటాటో కలిసిపోతుంది లలిత.
ఏది?
ఇంకో పక్కకు పెట్టేసి ఉండని ఆ చెట్టుతో.
ఇయ్యా. ఇక్కడ పెడతాం.
ఓ ఇంట్లో చాలా ఉన్నాయి మట్టిలా గడ్డలు.
మట్టిలు ఉంటాయి ఇంకోది.
సొరకాయ కుళ్ళిపోయినాయి.
ఏ లలిత, అదొక్కటేమో ఇత్తనానికని ఉంచిండు సారు.
ఉండనిలే, ఇద్దరం అవసరం వస్తుంది. మళ్ళీ ఆడబె
ఇవన్నీ ఉన్నాయి. ఇవాళ సొరకాయ పండగ చేసుకో లలిత, సొరకాయల పండగ. సొరకాయ, వంకాయ ఏమో గింజలకి వచ్చింది సీడ్స్.
ఆ మధుగాడ జోక్ వేసింది, నేను నవ్వుకుంటూ వస్తున్నా.
ఏం జోకేసిండు?
మమ్మీ, నేను 12ంటికి లేచిన మమ్మీ. అప్పుడు వాళ్ళ డాడీ వాళ్ళ హాస్పిటల్లో ఉండు. అయితే మరి ఏం జరుగుతుంది? ఒకటే చప్పుడు వస్తుంది.
ఏం సప్పుడు, దొంగలు వచ్చిరా?
ఏం చప్పుడు వస్తుంది అంటే, ఇట్లా టీవీ కార్డు వేసి 12ంటి దాకా టీవీ చూస్తారు ఎవరైనా?
<laughs> అది సంగతి.
మస్తు కామెడీ చేస్తాడు. 12ంటి దాకా టీవీ చూస్తారా మమ్మీ ఎవరైనా? టీవీ కార్డు చూస్తే చూడకుంటుంది, 12ంటి దాకా టీవీ చూస్తుంది మమ్మీ.
ఎవరు చూస్తారు ఇంతకు? నరసింహ
కాదు.
అంతేనా?
నిన్న నాకు బాగా తలనొప్పి లేచి మిర్యాలగూడెం పోయినాగా, ఫుల్ తలకాయ నొప్పి, చచ్చిపోయినా నిన్న.
అంతేనా? నీకు పసుపు గురించి చెప్తుండు చూడు లలిత, ఆర్గానిక్ పసుపు.
అయిపోయినాయిరా లేదా?
అయిపోయింది, ఇంకున్నాయి, ఇంకా వెళ్తాయి లలిత.
ఏ
ట్రై చేయండి మీరు, ట్రై చేయకుండా ఎలా? ఇదేంటి?
టీవీ చూస్తుందంటే అంటుండు,
ఆహా,
తక్కువ కాదు.
నేనేమన్నా అక్కడికి గుడికి పోయేది కదా, అది అయిపోయింది కదా ప్రోగ్రాము.
ఎట్లా కాడేసిన ఇంకా 12ంటి దాకా చూస్తారా మమ్మీ?
<laughs> చూస్తారు. అక్కడ ఉంది చూడు లలిత.
అక్కడ ఉన్నాయి చూడు.
ఇవాళ హార్వెస్టింగ్, బిగ్ హార్వెస్టింగ్ మన దాంట్లో మిద్దె తోటలో పెద్ద సైజు హార్వెస్టింగ్. ఏది అవి ఇక్కడ స్వీట్ పొటాటో కూడా కడిగిరా?
ఏం దిక్కులే, అది గడవ తిన్నాం అట్లనే.
తిన్నాం కానీ కడుగుదాం, కడగకుండా ఎట్లా తింటారంట? పచ్చి పచ్చిదే.
ఎలా ఉన్నాయి?
ఇంకోటి అయినట్టుంది ఇక్కడ కూడా ఒకటి.
ఒక్కడ ఏ లేదు.
మకాన్ని పెట్టుకుంటే మంచిదే. నువ్వేం చేస్తావు వీటితోటి?
పసుపు రెడీ చేస్తాం లలిత, రెడీ చేసి మా అమ్మాయికి పంపిస్తాం.
పట్టి పంపిస్తా. పట్టి పంపించాలి.
వా.
పచ్చి పసుపు యూజ్ చేస్తారు కదా వాళ్ళు, ఫేస్కి పెట్టుకున్నా కానీ మంచిగా ఉంటుంది.
ఆహా.
బాయిల్ చేస్తేనేమో కూరలలో వాడుకోవచ్చు, లేదంటే ఇట్లా. ఏది అది స్వీట్ పొటాటో ఏది?
ఇగో ఇక్కడ
దా అన్నీ పట్టుకో.
సార్ని పట్టుకో.
సార్ మొత్తం నీళ్ళలో మొత్తం కడిగి ఇట్లా పెట్టేసిండుగా మొత్తం.
ఈ సొరకాయలు ఎందుకు ఇట్లా తయారవుతున్నాయి?
అవి ఇంక అయిపోవచ్చు అంటున్నాయి లలిత, అయిపోయింది ఇంకా, అందుకనే అట్లా తయారవుతుంది.
సీజన్ అయిపోయినట్టుంది కదా. సార్ని పట్టుకో.
కడగపోయినావా?
ఆ చిన్న బకెట్లో కట్టు పట్టు లలిత నీళ్ళు
ఈ నీళ్ళు మళ్ళీ చెట్లకు పోసేద్దాం, వేస్ట్ కాకుండా ఉంటాయి కదా.
అంతే.
ఎందుకంటే ఎర్రమట్టి నీళ్ళు కాబట్టి గులాబీ చెట్టుకి పోసి.
పైపులు
ఇంకా చెట్లు అన్నీ ఖరాబ్ అయినాయి ఇక, ఇవన్నీ మళ్ళీ మార్చి పెట్టాలి లలిత. ఎండ వస్తుంది కాబట్టి మల్లె చెట్టు ఆకంతా తీసేస్తే ఇప్పుడు పూత స్టార్ట్ అవుతుంది మళ్ళీ. కరివేపాకు చెట్టు ఒకటి బాగానే వస్తుంది, ఒకటి పోయింది. ఇది తీసుకుపోయి బావి దగ్గర వేసేయాలి ఈ చెట్టుని.
ఇదిగో సార్ని పట్టుకో.
పట్టుకో అవి సూపర్.
ఓకేనా?
ఈ కాయ కూడా దింపుతావా?
ఫుల్ రా.
అది పెద్దగానే ఉందిగా,
ఏ వద్దులే వద్దులే ఉండని.
పెద్దగానే అనిపిస్తుంది నాకైతే కాయ.
ఏంటిది?
ఇది పెద్దగా ఉందా లలిత?
ఏహే చిన్నగా ఉంది అది,
ఆ?
ఇది ఇది ఇది
అది చిన్నకాయ లేముందని
ఉండని అలా. ఈ సాటుకి ఇటు చూసిండా సార్ ఏమన్నా?
ఇంకా లేవులే, బాగానే కాసిన కాడ కాసినాయి. గాడలు
ఎప్పుడైనా మనకు 100 కాయలు అక్కడ ఒకటి ఉందిగా, చిన్నగా ఉందా పెద్దగా ఉందా చూడు.
ఏది
చిన్నది అది.
ఇది ఇది ఈ ఇందులో ఉంది, చిన్నగా ఉందా?
చిన్న
ఈ బుషులో చూడు లలిత ఏమన్నా ఉన్నాయేమో.
కనపడతలే, కనపడతలేవు ఒక్కటి కూడా లేవు లేవు.
లేవు, తెంపేసిన ఎట్లా బస్తా తీయాలి.
అయిపోయింది.
ఇది మేడం ఒకటి.
అదా? అదే అది మన సైజు ఉంది లలిత.
అవునులే.
అదే సీడ్స్కే అంతే, ఇంకా విత్తనానికి.
విత్తనానికి
విత్తనానికి నీకు ఒక షార్ట్ సరే
14.
14 ఉన్నాయా?
ఆ,
5 10 14
1 2 3 4 5 14.
పట్టుకోవడం బారు కింద కింద.
ఇవన్నీ ఎట్లా పట్టుకుపోస్తుంది?
బస్తా తెస్తాను నేను.
నేను లడ్డీ పట్టుకోతారండి రారు.
అప్పా నీకోటి, మీ ఓనర్ ఆంటీకి ఒకటి ఇయ్యి, అక్కడ అండాల ఆంటీకి ఒకటి, యాదమ్మ టీచర్కి ఒకటి.
ఇలా యాదా
యాదమ్మ టీచర్ వాళ్ళ ఇంటికి నేను పోను.
పోగానే ఆ అండాల ఆంటీకి చెప్తే ఆమె ఇచ్చేస్తుందిలే. లే ఇచ్చేస్తుంది.
చేస్తుందా?
పసుపుది
నువ్వు పసుపు అక్కడ ఉండని ఇక.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మా మిద్దె తోట మీద కాసిన సొరకాయలు,
సొరకాయలు,
స్వీట్ పొటాటో, పసుపు.
పసుపు. ఇవాళ హార్వెస్టింగ్, సూపర్ హార్వెస్టింగ్.
Harvesting, super
పొద్దున్నే ఇవాళ హార్వెస్ట్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. సొరకాయలు మార్నింగే తెంపుదామని, నిన్ననే తెంపాలనుకున్నాము.
మా వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ కొట్టండి, షేర్ చేయండి. 4 రోజులు అయితే మామిడికాయలు కూడా వస్తాయి, అవి కూడా చూపిస్తాం.
షేర్ చేయండి.
అంతేనా? పొద్దున్నే బాగుంది, తీయగా ఉంది కుండీలోది. పెట్టేసి వచ్చాయి. ఈ కాయడం బాగానే ఉంటుంది కానీ ఫ్రెండ్స్, పంచడమే పెద్ద ఇబ్బందిగా ఉంటుంది. అదే కదా, ఎందుకంటే వీటిని మోయలేము, ఇంటింటి తిరిగి ఇయ్యలేము. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? అంతే కదా సొరకాయలు.